Hi friends, welcome to Rishi Creations. Friends, మరి ఇక్కడ హెవీ సైజులో ఉన్నటువంటి కోడి అయితే మరి అందుబాటులో ఉంది. మరి ఎన్ని పళ్ళలో ఉంది, మరి ఏం రేట్ అనేది కూడా తెలుసుకుందాం. ఎన్ని పళ్ళ ఉంది? రెండు పళ్ళలో. సైజ్ ఎంత ఉంటుంది ఫ్రెండ్స్? మరి ఇది వచ్చేసి హెవీ సైజులో ఉంది. మరి 59 వరకు ఉంటుంది, 59 60 వరకు ఉంటుంది ఫ్రెండ్స్. మరి హెవీ సైజులో ఉన్నటువంటి కోడి. మరి ఒకసారి పళ్ళు చూపిస్తావా? ఓకే, రెండు పళ్ళలో ఉంది. మరి 58 సైజ్ అయితే 100% ఉంది. మరి హెవీ సైజు. మరి రేట్ అనేది కూడా మరి చూద్దాం. రేట్ ఎంత? 1.25, 1,25,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళలో ఉన్నటువంటి 58 సైజు కోడే. వీరి చిరునామా వచ్చేసి వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం చెల్మిల గ్రామానికి చెందినటువంటి కృష్ణ గౌడ్ గారు. మరి ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారికైతే కాంటాక్ట్ కావచ్చు. మరి వారి నెంబర్ కూడా తీసుకుందాం. నెంబర్ రేపు 6300104318 ఫ్రెండ్స్. మరి ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు కృష్ణయ్య గౌడ్ గారు అయితే మరి అందుబాటులో ఉంటారు. మరి హెవీ సైజులో ఉంది ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళలో ఉంది. మరి మిస్ అయితే లాస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా కావాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you.